Hi friends, welcome to Harish Babu Telugu. నేను మీ బషీరాని. ఇది మా ఇంటి వర్క్ చేసినప్పుడు వీడియో ఫ్రెండ్స్. జగనన్న కాలనీలో మాకు ప్లాట్ వస్తే మేమైతే ఇలా కట్టుకున్నాము. పోయిన సంవత్సరం కట్టినాము ఫ్రెండ్స్. ఈ సంవత్సరం మళ్ళీ రూములు గోడలు అయితే పోయిన సంవత్సరం కట్టి స్లాబ్ వేసినాం. ఇక ఈ సంవత్సరం అయితే ఇక పూతలు అయితే చేపిస్తున్నాం. ఈ గుంత అయితే వర్షం పడి 2-3 సార్లు నిండింది. దాంట్లో దిగి నీళ్ళన్నీ ఎత్తేసిన తర్వాత ఇక నీళ్ళ పైపులు వేయడానికి పిలిచిన మా ఆయనను. నీళ్ళ పైపులు కరెంట్ పైపులు అయితే వేస్తున్నారు. ఇక ఈ కిటికీలు కూడా పెట్టినాము ఆ రోజే. ఇక గిలాబ్ కూడా చేసేసిండ్రు. ఇక గిలాబ్ చేసిన తర్వాత మా ఆయన అయితే సెల్ఫ్లు వేసుకుంటుండ్రు. అన్నీ ఇంటి వరకు అయితే మొత్తం మా ఆయనే చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇక నేను అందిస్తుంటే ఇక మా ఆయనే చేసిండు. అందరూ ఒక్క బెడ్రూము హాలు కిచెన్ పెట్టుకున్నారు. మేము 2 బెడ్రూమ్స్ హాలు కిచెన్ పెట్టుకున్నాం. ఇక్కడ ప్రజెంట్ మేము ఉండే ఇంట్లో ఒక్కటే రూమ్ ఉంటుంది. బాగా ఇబ్బంది అవుతుందని 2 రూమ్స్ అయితే పెట్టుకున్నాం, చిన్నవి అయినా పర్లేదని. ఇక మా పాప అయితే అన్నం వండుకొని ఆ రోజు అన్నం తీసుకొని ఇక మజాలు తీసుకొని తలా ఒకటి వచ్చింది. ఇక మా ఆయన కూడా పనిచేసి బాగా అలసిపోయిండు. చేయడం అన్ని పనులు వచ్చు ఇక మేస్త్రి పనులు ఆయనకు, కానీ ఒకసారి చేస్తారు ఒకసారి చెయ్యరు. ఇక్కడైతే సెల్ఫ్లు అయితే వేసేస్తున్నారు. కొంచెం పూతలు చేసే ఉన్నాయి సెల్ఫ్లు అవి. మా అల్లుడు మా అన్న కొడుకు అవి సెల్ఫ్లు అయితే పూతలు చేస్తున్నాడు. నేను 2-3 వీడియోస్ అన్నీ ఒక వీడియోలోనే పెట్టినాను. తను అయితే చేసేస్తున్నాడు.
ये नहीं ले है पकालते हैं।
ఇక మా ఆయన సలాక్ చిన్న సలాక్ ముక్క తక్కువైందని బయట అయితే కట్ చేసుకుంటున్నారు.
వంట రూమ్
ఫస్ట్ 2 బెడ్రూమ్స్ మాస్టర్ బెడ్రూమ్స్లో ఏమో అటాచ్ బాత్రూమ్ ఉంది. 2 రూమ్స్, అది చిన్న రూమ్ ఒకటి. కిచెన్ కూడా చిన్నగానే వచ్చింది. మేము హాల్ పెద్దగా పెట్టుకోవాలని హాల్ పెట్టుకున్నాం.
बेडरूम
అన్నీ మా ఆయనే చేసిండు. పెయింటింగ్ చేసిన తర్వాత ఒకసారి హోమ్ టూర్ చూపిస్తా చూడండి. చాలా బాగుంది లోపల అయితే, నాకు బాగా నచ్చింది. అన్నీ దగ్గరుండి మేమే చేసుకున్నాం కాబట్టి నాకు నచ్చినట్టు చేసుకున్నాం. ఇంకా ఇవైతే డిజైన్ సెల్ఫ్లు వేపిద్దాం అనుకున్నా కానీ టైం లేకపోయింది. ఒక మంత్లో వెళ్ళిపోవాలి ఇంట్లోకి అన్నట్టు చేసుకున్నాం కానీ అంతా ఉల్టా పల్టా అయిపోయి పోలేకపోయినాం. ఇప్పుడు వాన వచ్చినా ఏది వచ్చినా చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ ఈ ఇంట్లో.
ఆడ గిడాల కిరాణా.
ఇది బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ అయితే పెట్టేసినాం.
హాలు లెంత్ ఎక్కువ ఉండడం వల్ల ఇగో ఇక్కడైతే బీమ్ వేసిండ్రు మధ్యలో. ఆ బీమ్ కనిపించకుండా ఉండాలని పిఏపి కూడా చేపిస్తున్నాం. కరెంట్ పైపులు అయితే వేస్తున్నారు. ఇక మా అల్లుడు బాత్రూంలో కూడా టైల్స్ వేసేసిండ్రు. ఇక కింద కూడా రూమ్లలో మా అల్లుడు, మా అన్న కొడుకు అంటే మేనల్లుడు, మా ఆయన వాళ్ళైతే టైల్స్ అంతా పరుస్తున్నారు. నేనైతే మాలు కింద అందిస్తున్నా వాళ్ళకు. ఇక పిఏపి కూడా చేసేసారు ఫ్రెండ్స్. అంతా మనసుకు నచ్చినట్టు చేపించుకున్నాం కానీ ఇంట్లోకి ఇప్పుడైతే పోవడానికి కుదరలేదు. 4 మంత్స్లో వెళ్తాము. ఒకసారి చూడండి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. అంతా ఇప్పుడు 5 ఇయర్స్ అయింది మాకు జగనన్న కాలనీలో హౌస్ శాంక్షన్ అయ్యి. మా దగ్గర బడ్జెట్ లేక సంవత్సరం కొంచెం, ఒక సంవత్సరం కొంచెం అట్లా 5 సంవత్సరాలు చేసుకుంటే కానీ ఇప్పటికీ ఇల్లు కాలేదు. అందుకే అంటారు అందరూ పెళ్ళి చూసి చూడు చూడు ఇల్లు కట్టు చూడు అని. నాకు ఇప్పుడైతే బాగా అర్థమైంది. రెండు చూసిన నేను పెళ్ళి.